కర్నూలు జిల్లా తుగ్గలి మండలం పరిధిలోని రాతన గ్రామంలో నడిబొడ్డులో ఉన్న రహదారి సమస్యను వెంటనే పరిష్కరించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ డిమాండ్ చేశారు. మంగళవారం సిపిఐ జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనంద్ బాబు, జిల్లా నాయకులు వీరశేఖర్, సీనియర్ నాయకులు రంగారెడ్డి, నాయకులు సురేంద్ర, రమేష్, మధుతో కూడిన సిపిఎం ప్రతినిధి బృందం రాతన గ్రామ నడిబొడ్డున గుంతగా మారిన రోడ్డును స్థానిక ప్రజలతో కలిసి పరిశీలించి అక్కడే నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామం మధ్యలో ఉన్న ప్రధానమైన రహదారి అడుగులోతు గుంత పడ్డ అధికారులు ఎలాంటి చలనం లేకుండా ఉన్నారన్నారు. పత్తికొండ నుండి గుత్తికి వెళ్లే భారీ వాహనాలు ఈ రోడ్డు వెంట వెళ్తూ ఎప్పుడు కింద పడతాయో అనే భయంతో ప్రజలు ఉంటున్నారన్నారు. వర్షం వస్తే గుంత నుండి ద్విచక్ర వాహనాలు, పాదచారులు నిత్యం ప్రమాదానికి గురికావాల్సి వస్తుందన్నారు. రోడ్ల నిర్మాణానికి నిధులు వచ్చాయని చెప్తున్న అధికారులు ప్రధాన రహదారిలో గుంతలు పూడ్చడంలో ఎందుకు విఫలమవుతున్నారని వారు విమర్శించారు. జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకొని are and B మరియు రెవెన్యూ అధికారుల ద్వారా పరిశీలింపజేయించి రహదారిలో ఉన్న గుంతలను పూడించాలని వారు డిమాండ్ చేశారు.
ఈరోజు సిపిఎం పార్టీ ప్రతినిధి బృందం తుగ్గలి మండలం రాతన గ్రామానికి వచ్చాము. రాతన గ్రామానికి సంబంధించిన మెయిన్ రహదారి ఏదైతే రోడ్డు ఉందో ఊరు మధ్యలో చాలా పెద్ద గుంతలు ఉన్నప్పటికీ రెవెన్యూ అధికారులు కానీ లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎన్బి అధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. జిల్లా కలెక్టరు ఈ ప్రాంతం నుంచి వెళ్ళేటువంటి పరిస్థితి చాలాసార్లు జరిగింది, కానీ పరిస్థితి చాలా గుంతలమయమైంది. మేము జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం, రోడ్ల నిర్మాణం కోసం నిధులు వచ్చినాయని చెప్పి చెప్తా ఉన్నారు, కానీ నిధులు ఎక్కడికి వెళ్ళాయి? రాతనకు వచ్చి చూడండి, రాతనకు దాదాపు రెండు మూడు అడుగుల గుంతలు ఇక్కడ ఉన్నాయి. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. టూ వీలర్స్ అట్లా ఆటోలు కూడా చాలా ఇబ్బంది పడిపోయే పరిస్థితి ఉంది. అందుకోసం జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం, తక్షణమే ఆర్ఎన్బి అధికారులకు డైరెక్షన్ ఇచ్చి రాతన గ్రామంలో ఊరు మధ్యలో ఉన్నటువంటి ఈ గుంతల్ని వెంటనే పూడ్చాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. చేయకపోతే మాత్రం ఈ గ్రామ ప్రజలను సమీకరించి ఇక్కడే రాస్తారోకో చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.